నలభై ఏడు సంవత్సరాల క్రితం ఉరి జరిగిందనమాట. అంటే మనం చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ముషీరాబాద్ జైల్లో రామావతార్ యాదవ్ అనే దోషికి ఉరిశిక్ష అమలు చేశారన్నమాట. ప్రస్తుతం రాష్ట్రంలో ఏ జైల్లోనూ ఉరికంబం లేదనమాట. ఉరి తీసే తలారి హ్యాంగ్మ్యాన్ పోస్టులు కూడా లేవన్నమాట. ఉమ్మడి ఏపీ పరిధిలో రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే ఉరికంబం ఉంది. ఇప్పుడు ఒకసారి దీని గురించి చూద్దాం. ఇప్పుడు ఉమ్మడి ఏపీ రాష్ట్రానికి సంబంధించిన ఆఖరి ఉరి శిక్షను నలభై ఏడేళ్ల క్రితం ముషీరాబాద్ సెంట్రల్ జైల్లోనే అమలు చేశారన్నమాట. ముషీరాబాద్ సెంట్రల్ జైల్లో నలభై ఏడు ఏడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో భారత వైమానిక దళంలో పనిచేసిన ఎయిర్మన్ రామావతార్ యాదవ్పై హత్య కేసు నిరూపితమై మరణశిక్ష ఖరారు కావడంతో ఉరిశిక్ష తీశారన్నమాట. అప్పట్లో ముషీరాబాద్ సెంట్రల్ జైలు సూపరింటెండెంట్గా ఉన్న సుబ్బారెడ్డి పర్యవేక్షణలో శిక్షను అమలు చేశారన్నమాట. తర్వాత క్రమంలో ముషీరాబాద్ సెంట్రల్ జైలును చర్లపల్లి ప్రాంతానికి మార్చారన్నమాట. ఇక్కడ జైలు నిర్మిస్తున్నప్పుడు ఈ ఉరికంబం కోసం ఒక ప్రత్యేక ప్రాంతాన్ని ఎంపిక చేసి ఏర్పాటు చేయలేదన్నమాట. అంటే ఉరికంబాన్ని ఏమంటారన్నమాట, గ్యాలోస్ గ్యాలోస్ అంటారన్నమాట. ప్రస్తుతం తెలుగు రాష్ట్ర ఉరికంబం ఉన్న ఏకైక జైలు రాజమండ్రి సెంట్రల్ జైలు మాత్రమే. ఇక తెలంగాణ జైలు శాఖలో హ్యాంగ్మ్యాన్లు పిలిచే తలారీ పోస్టులు కూడా లేవు. చాలా ఏళ్ళుగా ఉరిశిక్షణ అమలు లేకపోవడంతో కొందరు హెడ్ క్వార్టర్ హెడ్ వార్డెన్కి ఈ అంశంలో ప్రాథమిక శిక్షణ ఇస్తున్నారన్నమాట. రాజమండ్రి సెంట్రల్ జైలు చివరిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఫిబ్రవరిలో ఉరిశిక్షణ అమలు చేశారన్నమాట. హత్య కేసులో దోషిగా తేలిన అనంతపురం అనంతపురానికి చెందిన నంబి కృష్ణప్ప ఉరి తీశారన్నమాట. తర్వాత కొందరు ఖైదీలను ఉరిశిక్ష అమలు కోసం జైలుకి తరలించినా అవి అమలు కాలేదన్నమాట. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నుంచి గ్యాలోస్ అంటే ఉరికంబం ఉందన్నమాట రాజమండ్రిలో. ఇప్పటికీ కొనసాగుతున్న కేంద్ర కారాగారం రాజమండ్రి సెంట్రల్ జైలు మాత్రమే. పంత పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నుంచి ఉరి ఉరి అది గ్యాలోస్ ఉందన్నమాట రాజమండ్రి నుండి. అలాగే స్వాతంత్ర అనంతరం దేశవ్యాప్తంగా వివిధ కర్మ కారాగారాల్లో దాదాపుగా వంద మందిని ఉరితీశారు. అందులో అత్యధికంగా నలభై రెండు శిక్షలు రాజమండ్రి సెంట్రల్ జైలులో అమలు చేశారన్నమాట. దేశవ్యాప్తంగా వంద మంది ఉరి శిక్ష తెస్తే అందులో నలభై రెండు ఉరి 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 శిక్షలు రాజమండ్రిలో అమలు చేశారన్నమాట. ఉరి అమలుకు ముందు సదరు ఖైదీని ఆఖరి కోరిక ఏమిటో అడగ అడగడం ఆనవాయితీ అనమాట. కృష్ణప్ప మన గతంలో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉరి తీసిన కృష్ణప్పగా అనంతపురం నంబి కృష్ణప్ప ఉన్నారు కదా, ఆయనకి తన ఆఖరి కోరిక లడ్డు తినాలని కోరగా జైలు అధికారులు అతనికి లడ్డూలు అందించనమాట. రాజమండ్రి జైలు తలారి ధర్మరాజు ఆ ఉరి తీశారన్నమాట. అది పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఫిబ్రవరిలో. అంటే దేశవ్యాప్తంగా వంద మంది ఉరి తీస్తే అందులో రెండు నలభై రెండు రాజమండ్రిలో చేశారన్నమాట. ఇప్పుడు అదో ప్రత్యేకమైన గాలోస్ అనమాట రాజమండ్రిలో ఉన్నది. రాజమండ్రి సెంట్రల్ జైలు గాలోస్ అన్నది పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై వరకు ప్రధాన ద్వారం పక్కనే బహిరంగ ప్రదేశంలో ఉండేది అనమాట. ఉరిశిక్ష అమలు తర్వాత మృతదేహాన్ని ఉరికంబం కింద ఉండే ప్రత్యేక ఛాంబర్లో దింపుతున్నారు. అక్కడి నుంచి నేరుగా ట్రే ద్వారా సంబంధికులు అప్పగించాలని, మృతదేహాన్ని జైలు గదుల మీదుగా బయటకు తీసుకురావద్దని ఉద్దేశంతో అలా ఏర్పాటు చేశారన్నమాట. అంటే ఉరికంబం ఎక్కడ ఉండాలంటే బహిరంగ ప్రదేశం ఉండేది అనమాట. సెంట్రల్ జైలుకి ప్రధాన ద్వారం పక్కన ఉండేది అనమాట. ఎందుకంటే దీన్ని పక్కన చాంబర్ పక్కన ఉండడం వల్ల మృతదేహాన్ని జైలు గదుల మీదుగా బయటకు తీసుకురాకుండా ఇక్కడ జైలు బయటనే ఉండడం వల్ల త్వరగా వాళ్ళకి ఇవ్వచ్చని అప్పట్లో అలాగ ఏర్పరిచారు. పంతొమ్మిది ఎనభైలో గాలోస్ను అడ్మినిస్ట్రేటివ్ భవన్ పరిసరాలకు మార్చారన్నమాట. రెండు వేల పదమూడులో ఈ గాలోస్ ఉన్న ప్రాంతంలోనే ఏడు పాయింట్ ఐదు కోట్లతోటి పరిపాలన భవన్ నిర్మించారన్నమాట. అయితే గాలోస్ని అక్కడి నుంచి మార్చడం ఇష్టం లేక ఆ భవనం కింద బా భూగర్భంలో ఏర్పాటు చేశారన్నమాట. ఈ భవనం యొక్క ఇప్పుడు ఇంతకుముందు పంతొమ్మిది ఎనభైలో గాలోస్ ఉంది కదా, అక్కడే ఏడు పాయింట్ ఐదు కోట్లతోటి పరిపాలన భవనం నిర్మించారు. అయితే గాలోస్ను అక్కడికి అక్కడి నుంచి మార్చడం ఇష్టం లేక భవనం కిందిలో భూగర్భంలో నిర్మించారు. ఈ తరహా గాలోస్ కలిగిన కర్మ కారాగారం దేశంలో మరొకటి అనమాట. అంతేకాదు దీని నిర్మాణంలో ఎన్ని మారినా ఎప్పటికీ బ్రిటిష్ కాలం నాటి ఇనుప ఉరికంబానే వినియోగిస్తున్నమాట. ఎన్ని మారినా ఇప్పుడు తరచూ దీనికి నూనె రాస్తూ దెబ్బ తినకుండా జాగ్రత్తలు కూడా తీసుకుంటారు అనమాట. బ్రిటిష్ కాలం నాటి ఇనుప ఉరికంబానే వినియోగిస్తున్నమాట. ఈ విధంగా ఉందన్నమాట. ప్ర ప్రస్తుతం ట్రయల్ కోర్టు సుభాష్ అంటే ప్రణయ్ హత్య కేసులో తీర్పు వెలువడింది అనమాట. ఏ టూగా సుభాష్ శర్మ కోర్టు దోషి నిర్దోషిగా నిర్ణయించి మరణశిక్ష ఉంది. అయితే శిక్ష అమలు కావడానికి మూడు అంకాలు దాటాల్సి ఉంది. ఇక తెరపై వచ్చిన అంశం ఏంటంటే ప్రస్తుతం రాష్ట్రంలో ఏ జైల్లోనూ ఉరికంబం లేదనమాట. తలాలుగా ప్రస్తుతం ట్రయల్ కోర్టే సుభాష్ శర్మ మరణశిక్ష విధించింది అనమాట. హైకోర్టు సవాల్ చేస్తూ ఆస్కారం ఉంది. అంటే రెఫర్ ట్రయల్గా పిలిచే అధికారం అనమాట. అంటే దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే ప్రస్తుతం ప్రణయ్ హత్య కేసులో ఉన్నాడు కదా, అతనికి ఉరి శిక్ష పడవచ్చు, అలాంటివి వస్తే ఎలాగా దాని మీద విశ్లేషణ అనమాట ఇది. అంటే రాష్ట్రంలో నలభై ఏడు సంవత్సరాల క్రితం ఉరిని లాస్ట్ ఉరి జరిగిందనమాట. అది ముషీరాబాద్ జైల్లోని రామ్ అవతార్ యాదవ్కి. అలాగే ఆంధ్రాలో రాజమండ్రి జైల్లోనే ఉంది ఉరి శిక్ష అమలు చేయడానికి ఆస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.